అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణం కేసు విచారణ కీలక దశకు చేరుకుంది. ముడుపులు ఎవరికి చేరాయో తెలుసుకునేందుకు సిట్, ఈడీ కలిసి దర్యాప్తు ప్రారంభించాయి. ఇందులో భాగంగానే మే ఇరవై ఎనిమిదిన ఈడీ అధికారులు జిల్లా జైలుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా జైలులో ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని విచారిస్తున్నారు. మద్యం కుంభకోణం ద్వారా వచ్చిన డబ్బు ఎలా మళ్లించారు, ఎవరెవరి ద్వారా ఎప్పుడెప్పుడు ఈ నగదు చేతులు మారిందనే అంశాలపై ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే సిట్ ఈ కేసులో కీలక నిందితులను అరెస్టులు, విచారణ చేయగా ముడుపులు ఎక్కడికి చేరాయి, అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది పక్కా ఆధారాలతో సహా తేల్చేందుకు ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఈ కేసు విచారణలో పరస్పర సహకారం అందించుకోవాలని సిట్, ఈడీ నిర్ణయించాయి. మరోవైపు రాజ్ కసిరెడ్డి ఏర్పాటు చేసుకున్న క్యాష్ హ్యాండర్లు సేకరించిన ముడుపులు ఎన్ని దశలు దాటి ఎవరికి చేరాయనే విషయం ఇటీవల అరెస్టు చేసిన ముగ్గురు కీలక వ్యక్తుల విచారణలో తేలింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే త్వరలో ఈ కేసు ఒక కొలిక్కి రానున్నట్టు.